Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. సో దీని గురించి ఈ వీడియోలో అయితే చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ముందుగా రేషన్ కార్డుల కోసం కనుక మీరు ఎదురు చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకి మొట్టమొదటిగా కేసీఆర్ గారు అయితే కొత్త రేషన్ కార్డులు అనేది అయితే మంజూరు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం గెలిచిన తర్వాత నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు ప్రక్రియ అనేది అయితే జరగలేదు. సో ఇప్పుడు మూడోసారి తెలంగాణలో ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి, సీఎం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రేషన్ కార్డు కొత్తగా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో దీని గురించి ఇప్పటికే మనం చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం. అయితే ఈ నెల అంటే సెప్టెంబర్ 20వ తారీఖున జరగబోయే రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరగబోయే మీటింగ్లో దీని గురించి ఒక నిర్ణయం అనేది అయితే తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తుల్లో కొత్త రేషన్ కార్డుల గురించి చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నారు. సో ఎవరైతే అప్లై చేసుకోలేదో ఈ నెల 17వ తారీఖున మళ్ళీ ప్రజాపాలన అనేది అయితే జరుగుతుందని చెప్పి కొంతమంది అయితే చెప్తున్నారు. ఇప్పటివరకు మనకు చాలా వరకు అప్డేట్స్ అనేది అయితే రావడం జరిగింది. సో ఈ 17వ తారీఖున ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చని కూడా తెలుస్తుంది. సో 20వ తారీఖున సీఎం అధ్యక్షతన మంత్రుల సమావేశం అనేది అయితే జరగబోతుంది. ఈ మంత్రుల సమావేశంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ, అలాగే వరదకి రీసెంట్గా వచ్చిన వరదలకి వచ్చిన నష్టం, అలాగే ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో, కొత్తగా నియమించిన హైడ్రాకి చట్టబద్ధత అంశం అనే దాని మీద కూడా ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రివర్గం అందరూ కూడా పాల్గొని దీని మీద సమిష్టిగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీరు కనుక రేషన్ కార్డు గురించి వేచి చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం ఇలాంటి. Thank you friends, thank you for watching.